ఏ దేశం కూడా తమ స్వాతంత్రానికి భంగం కలిగేలా కృతజ్ఞత చూపదని మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్రావు అన్నారు. హైదరాబాద్ బంగ్లింగంపల్లిలోని సుందరయ్య కళా నిలయంలో కృష్ణప్రసాద్ 21వ సెంచరీ ఐఏఎస్ అకాడమీ ఆధ్వర్యంలో ఐఏఎస్ టాపర్కు సన్మానం చేశారు. సివిల్స్లో ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ చదువుకునే ప్రతి ఒక్కరూ దేశ భవితకు ఉపయోగపడాలన్నారు. వీరందరూ కూడా మన డిగ్నిటీని కాపాడుకుని ముందుకు సాగాలని సూచించారు. భారతదేశం ముందుకు సాగుతుందని, ప్రపంచంలో ఉత్తమ ఆర్థిక దేశంగా అన్ని రంగాల్లో పురోగతి సాధ్యమవుతుంది అన్నారు. మన ఐఏఎస్లు తమ పునాదులను విస్మరించకుండా సామాజిక అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర శాంతి భద్రతల డీఐజీ మహేష్ భగవత్ అన్నారు. ఐఏఎస్కు సిద్ధమవుతున్న అభ్యర్థులు సమయపాలన పాటించాలని ఆయన సూచించారు. ఏ రోజుకు ఆ రోజు సివిల్ సర్వీసెస్ పరీక్ష విధానం కఠినతరంగా మారుతుందని, అందుకు అనుగుణంగా అభ్యర్థులు నిర్మాణాత్మక ప్రణాళికతో పరీక్షలకు సిద్ధం కావాలని సూచించారు.
Want to congratulate all those who got the success in this civil services 24 exam, and they are there in the final list of 1009. Result announced on 22nd April 2025. So few of them just now we have done their felicitation. My sincere congratulations to them for achievement, and they are expecting the result for 2025 prelims. So my best wishes to all of them. For those who got successful in this 24th civils exam, they have got this success through their perseverance. It's a long battle for all of them. It's not that simply they have appeared and they got this success in the very first attempt or immediately. Definitely they have done lot of compromises. After getting the service, then if there is IAS and IPS, they will be worrying about which cadre they will get.
21st Century IAS Academy Sundarayya Vignana కేంద్రంలో 2024 UPSC ర్యాంకర్లకి సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహారాష్ట్ర మాజీ గవర్నర్ గారు శ్రీ విద్యాసాగర్ గారు, తెలంగాణ ఏడీజీపీ మహేష్ భగవత్ గారు ప్రత్యేక అతిథులుగా వచ్చి ఉన్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ సందర్భంగా ర్యాంకర్లకి 13 మంది ర్యాంకర్లకి సన్మానం చేయడమే కాకుండా 2028 అంటే 2028 లో 21st Century IAS Academy silver jubilee function జరుపుకోబోతుంది. ఆ సందర్భంగా U3 అనే ఒక ప్రోగ్రామ్ ను కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కనీసం 100 మంది సివిల్ సర్వీసెస్ విజేతలుగా నిలపాలనేటటువంటి లక్ష్యంతో యూపీఎస్సీ అన్లిమిటెడ్ ఉత్సవ్ అనే కార్యక్రమాన్ని తెలుగు విద్యార్థులందరి కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఒక స్కాలర్షిప్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. ఈ స్కాలర్షిప్ టెస్ట్ లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి అన్లిమిటెడ్ గా లైఫ్ టైం యాక్సెస్ తోటి ఆన్లైన్ లో కానీ లేకపోతే ఆఫ్లైన్ లో కానీ హైబ్రిడ్ క్లాసులు ఇస్తాం, టెస్ట్ సిరీస్ నిర్వహిస్తాం, ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది అండ్ మెంటర్షిప్ కల్పించడం జరుగుతుంది. పర్సనాలిటీ టెస్ట్ కి సంబంధించినటువంటి కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ప్రిలిమ్స్, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ మొత్తం 3 స్థాయిలకి సంబంధించి పరిపూర్ణమైనటువంటి కోచింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి సర్వీస్ వచ్చేంత వరకు కూడా మా సపోర్ట్ వాళ్ళకి నిరంతరం ఉంటుంది.
Krishna Pradeep 21st Century IAS Academy 2024 UPSC ర్యాంకర్స్కి సన్మాన కార్యక్రమం నిర్వహించింది. మేము నిర్వహించిన ఐజీపీ ద్వారా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి, అలానే అందులో ఉన్నటువంటి ప్యానెల్ ఎమినెంట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ప్యానలిస్ట్ అందరి ఆధ్వర్యంలో ఫార్మర్ గవర్నర్ విద్యాసాగర్ రావు గారు, అలానే స్టేట్ అడిషనల్ డీజీపీ మహేష్ భగవంత్ గారు ఇద్దరి చేతుల మీదుగా ఈ అభ్యర్థులు సన్మానం పొందడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని విద్యార్థులందరికీ ఉపయోగపడే విధంగా యూపీఎస్సీకి ఎవరైతే సన్నద్ధులు అవుతున్నారో వారి కోసం U3 అనే ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది. అన్లిమిటెడ్ యూపీఎస్సీ ఉత్సవ్. ఇందులో భాగంగా a student for ever 21st Century IAS Academy will be a student for ever. ఒకసారి మా దగ్గరకు వచ్చినటువంటి విద్యార్థి తను ఆశించినది సాధించే వరకు 24/7, 360 డేస్, ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళకు 2 years, 3 years long term ప్రిపరేషన్లో ఎన్నో డైనమిక్స్ ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంటుంది. ఆ చేంజింగ్ ప్యాటర్న్స్ అండ్ డైనమిక్స్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తూ కన్సిస్టెంట్ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. U3లో భాగంగా శంషాబాద్ రెసిడెన్షియల్ క్యాంపస్లో ఫీమేల్ ఆస్పిరెంట్స్కి సపోర్ట్ చేయాలనే లక్ష్యంతో free for female F3 in U3 కూడా లాంచ్ చేయడం జరిగింది. ఎవరైతే ఫౌండేషన్ ఫినిష్ చేసుకున్న విద్యార్థులు ఉంటారో, టాప్ ర్యాంక్ సాధించాలనే లక్ష్యంతో ఉన్నారో వాళ్ళందరికీ ఒక 50 స్టూడెంట్స్ని, ఫీమేల్ ఆస్పిరెంట్స్ని ఈ స్కాలర్షిప్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేసి రాబోయే 3 ఏళ్ల పాటు పూర్తి ఉచితంగా వాళ్ళకి ఈ టెస్ట్ సిరీస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది ఇంక్లూడింగ్ ఆప్షనల్ శంషాబాద్ రెసిడెన్షియల్ క్యాంపస్లో ఫీమేల్ ఆస్పిరెంట్స్కి ఒక 50 మెంబర్స్కి డెడికేటెడ్గా ఇవ్వడం జరుగుతుంది.